సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. ఫిబ్రవరి చివరిలో రేషన్ కార్డు దరఖాస్తులు మళ్ళీ మీ సేవల వద్ద క్యూ కట్టాల్సిందే. అప్లికేషన్ల స్వీకరణకు సివిల్ సప్లై కసరత్తు అభయహస్తంతో సంబంధం లేకుండానే. కొత్త రేషన్ కార్డుల కోసం ఫిబ్రవరి నెలాఖరులో దరఖాస్తులు తీసుకోవాలని పౌర సరఫరాల శాఖ నిర్ణయించినట్లు విశ్వసనీయంగా తెలిసింది. ఇప్పటికే కొత్త రేషన్ కార్డుల కోసం 6 గ్యారెంటీల దరఖాస్తుతో పాటు విడిగా దరఖాస్తు తీసుకున్నారు. కానీ వాటిని పరిగణనలోకి తీసుకోవడం లేదని తెలిసింది. గతంలో మాదిరిగానే మీ సేవ ద్వారా దరఖాస్తు తీసుకోవాలని నిర్ణయించినట్టు సమాచారం. ఇప్పటికే నేషనల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ NIC ద్వారా ప్రత్యేక సాఫ్ట్వేర్ రూపొందించినట్టు తెలిసింది. అయితే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారెంటీల అమలుకు రేషన్ కార్డు ప్రభుత్వం ప్రామాణికంగా తీసుకుంటుంది. రాష్ట్రంలో చాలామందికి రేషన్ కార్డు లేకపోవడంతో వారంతా ఆందోళన చెందుతున్నారు. ఈ నేపథ్యంలో కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు స్వీకరించాలని ప్రభుత్వం నిర్ణయించినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం రాష్ట్రంలో 90 లక్షల రేషన్ కార్డులు ఉండగా 2.86 కోట్ల మంది లబ్ధిదారులు ఉన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో సుమారు 6.5 లక్షల కొత్త రేషన్ కార్డులను జారీ చేసింది. తద్వారా సుమారు 20 లక్షల మందికి లబ్ధి జరిగింది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.